Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మొరుసుపల్లి షర్మిల, దేవనపల్లి కవిత అసలు ట్విస్ట్ ఇదే. అవును, అదే నిజం. రాజకీయాలలో తేడా వస్తేనే నిజాలు ఇలా గటగటా బయటకు వస్తాయి. అంతా బాగుంటే ఏమీ కాదు, కుదరకపోతే వ్యవహారం ముదిరిపోతుంది. అక్కడి నుంచి ఎక్కడి దాకా వెళ్లాలో కూడా వెళుతుంది. సెంటిమెంట్ని వాడుకోవడమే కాదు, దానిని ఎలా కిల్ చేయడమో కూడా పాలిటిక్స్కి తెలియనంత ఎవరికి తెలియదు. అందుకే ఆమె మొరుసుపల్లి అని గుర్తుకొచ్చారు. ఈమె దేవనపల్లి అని కూడా ఇప్పుడు తలుచుకుంటున్నారు. ఇంతకీ ఎవరా ఇద్దరు అంటే ఘనమైన తెలుగు రాజకీయ కుటుంబాలకు చెందిన షర్మిల, కవిత. సాధారణంగా మహిళలందరికీ ఇంటి పేరు పెళ్లి తర్వాత పోతుంది. భర్త ఇంటి పేరే వారికి కొత్తగా యాడవుతుంది. అయితే రాజకీయాలలో మాత్రం సెంటిమెంట్ ఎక్కువ కదా, అందుకే ఎప్పటికీ ఏది అవసరమో దానిని వాడుకుంటారు. అలా ysr తనయ ys sharmila అయ్యారు. అలాగే దేవనపల్లి కవిత కాస్త నిన్నటిదాకా కల్వకుంట్ల కవితగానే ఉన్నారు. మరి తన తండ్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పెట్టిన brs తో ఆమెకు ఇప్పుడు రాజకీయ విభేదం వచ్చింది. అందుకే ఆమె kalvakuntla kavitha కాదు, దేవనపల్లి కవిత అని సోషల్ మీడియా వేదికగా brs కేడర్ అంతా ఒకటికి పది సార్లు గట్టిగానే చెబుతోంది. ఇక వైఎస్ షర్మిలగానే ఆమె రెండు వేల ఇరవై ఒకటి దాకా ఉన్నారు. ఇంకా చెప్పాలి అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో పీసీసీ చీఫ్గా ఏపీకి వచ్చేంత వరకు కూడా వైఎస్ షర్మిలగానే ఆమె పేరును ఉంచారు. కానీ ఏపీలో ఆనాడు అధికారంలో ఉన్న ys jagan ని విమర్శించడంతోనే షర్మిల ఇంటి పేరు ఒక్కసారిగా ycp నేతలకు గుర్తుకొచ్చింది. వెతికి పట్టుకుని మరీ మొరుసుపల్లి షర్మిల అని ఆమె అనడం మొదలుపెట్టారు. ఆమెకు భర్త ఇంటి పేరే వర్తిస్తుంది, కానీ తండ్రి ఇంటి పేరు ఎలా వాడుకుంటారన్నదే ycp cadre logic point ఇక్కడ. అచ్చం అలాగే ఇప్పుడు కవిత విషయంలోనూ brs క్యాడర్ చేస్తున్నారని అంటున్నారు. brs నుంచి వేరుపడిన కవిత రేపటి రోజున కొత్త పార్టీ పెట్టి తమకు ఇబ్బంది అవుతారన్న ముందు చూపుతోనే ఇదంతా చేస్తున్నారని అంటున్నారు. అంటే kcr పేరుని ఆమె రాజకీయంగా వాడుకోకుండా ముందర కాళ్లకు బంధం అన్నమాట. kalvakuntla kavitha అన్నదే దాదాపుగా పాతికేళ్ల ఆమె రాజకీయ జీవితంలో ఉంటూ వచ్చిన పేరు. ఆమె ఆ విధంగానే పాపులర్ అయ్యారు. ఆ విధంగానే ఆమె ఎంపీ, ఎమ్మెల్సీ కూడా అయ్యారు. మరి ఆనాడు లేని అభ్యంతరాలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయంటే కనుక ఆమె ఎదురు నిలిచారు అని అంటున్నారు. రాజకీయ ప్రత్యర్థి అవతారం ఎత్తారు కాబట్టి kcr ని ఆమె తన రాజకీయం కోసం ట్యాగ్ చేసుకోకుండా, ఓన్ చేసుకోకుండా ఇదంతా చేస్తున్నారని అంటున్నారు. తెలుగునాట ఇద్దరు చెల్లెళ్ల కథ కూడా ఈ విధంగా చూస్తే రాజకీయంగా సమాంతరంగానే వెళుతోందని చెప్పాల్సి ఉంటుంది. చిత్రం ఏంటంటే షర్మిల భర్త పేరు అనిల్ కుమార్ అయితే కవిత భర్త పేరు కూడా అనిల్ కుమారే. అంతేకాదు, ఇద్దరికీ రాజకీయంగా తండ్రుల నుంచి ఎంతో కొంత గుర్తింపు ఉంది. అందుకే పుట్టింటి పేరు వాడుకోవద్దు అని అటు ycp అయినా ఇటు brs అయినా అంటున్నారు. కానీ పేగు బంధాన్ని ఎవరూ విడదీయలేరు కదా అన్నది అన్నీ తెలిసిన వారి మాట. రాజకీయాలలో వారసత్వం అంటే కుమారులదేనా అన్న చర్చ కూడా ఈ సందర్భంగా మహిళా పక్షపాతులు లేవనెత్తినా అది సమంజసంగానే ఉంటుంది. ఎందుకంటే వారసత్వానికి ప్రతిభ ముఖ్యం కానీ లింగ వివక్ష ఉండరాదు అని అంటారు. ఆ విధంగా చూస్తే అటు ysr రాజకీయ వారసత్వం అయినా ఇటు kcrది అయినా కుమారుడు కుమార్తెలను పోటీ పడేలా చేయడమే ఆరోగ్యకరమైన వాతావరణంగా కనిపిస్తోంది. జనాలు ఎవరిని మెచ్చి మెడలో వరమాల వేస్తారో వారు క్లెయిమ్ చేసుకోవచ్చు. కానీ ఈ తరహా బురద రాజకీయాలకు తెరతీయడం ఎవరు చేసినా అది వర్తమాన నాగరిక సమాజంలో బాగోదేమో అన్నదే అంతా అంటున్నమాట.